Hello hi అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నానండి. ఇది గల్ఫ్లో మటన్ అండి. గల్ఫ్లో మటను ఈ విధంగా తెచ్చుకుంటారండి. పెద్ద పెద్ద ముక్కలు ఈ విధంగా తెచ్చుకొని వీళ్ళకు ఇటు పెద్ద పెద్ద ముక్కలే ఉడకబెట్టి వండి పెట్టాలండి. ఓకేనండి, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much. And అలాగే నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. నేను ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలతో అయితే నేను మీ ముందుకు రాబో వస్తానండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much. And అలాగే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మటన్, గుండెకాయ, దొమ్మ అన్నీ ఉన్నాయండి. మనమైతే దొమ్మ బాగోదని పడేసేస్తామండి ఇండియాలో. ఇక్కడైతే అస్సలు ఏది వేస్ట్గా పడేయరు, అన్నీ తింటారండి. వీళ్ళు డైలీ నాన్ వెజ్ ఏనండి, వెజిటేబుల్ కర్రీ అస్సలు తినరు. ఈ విధంగా మటన్కి అయితే పసుపు ఉప్పు కలిపి పెట్టానండి. వీటిని అగ్గిలో బాగా కాలుస్తారండి. ఇంకో వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. నిమ్మకాయలు చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ గల్ఫ్లో నేనున్న ఏరియాలో ప్రతి ఇంటి దగ్గర నిమ్మ చెట్టు, బాదం చెట్టు, మామిడి చెట్టు కంపల్సరీ ఉన్నాయండి. నిమ్మకాయలు చెట్టు నుంచి కోసారండి. ఎంత ఫ్రెష్గా చాలా చాలా బాగున్నాయండి. నిమ్మకాయలు చూడడానికి చిన్నగా ఉన్నాయండి, పచ్చిగా. రసం అయితే చాలా బాగుందండి. వీళ్ళకి రోజు పది నిమ్మకాయలు అయితే ఖర్చు అవుతాయండి. సలాతలకి కర్రీ, చేపల కర్రీలో నిమ్మరసమే వేస్తారండి. చికెను మటన్లో చింతపండు వేస్తాము, వీళ్ళు వేసుకుంటారండి. ఇంకా వీళ్ళు చెప్పినట్టయితే మనం వండి పెట్టాలి. ఈ నిమ్మకాయలను అయితే ఈ విధంగా వీటిలోకి అయితే వాడతారండి. ఇది మన ఇండియాలో పప్పులో వేసుకునే పాయలాకండి. ఇక్కడైతే వీళ్ళకి సన్నగా కట్ చేసి నిమ్మరసం, సాల్టు, పచ్చిమిర్చి వేసి లంచ్ టైంలో అయితే వీళ్ళకి పెట్టాలండి. వీళ్ళు తింటారు ఈ ఆకును. ఈ ఆకే కదండి, ఇంకో రకం ఆకు కూడా ఇదేనండి. సన్నగా పొలాల దగ్గర కింద పారుకొని ఉంటుందండి తీగలాగా. ఈ ఆకు అయితే సన్నగా నేను చా నేనైతే చూశానండి ఈ ఆకును ఇండియాలో. ఈ ఆకు కూడా వీళ్ళకు అయ్యే వేర్లన్నీ తీసేసి బాగా కడిగి వీళ్ళకైతే కట్ చేసి పెడితే తింటారండి.
కట్ చేసిన ఆకులకైతే నిమ్మకాయలను అయితే కోసానండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ చేయాలి సన్నగా. ఒక పచ్చిమిర్చిని అయితే సన్నగా కట్ చేసి వేసాను. నిమ్మరసం అండ్ అలాగే సాల్ట్ వేసి కలిపేసి ఇస్తే వాళ్ళు ఏం చక్కగా తినేస్తారండి. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చిని అయితే చూపించాను. ఇప్పుడు నిమ్మరసం వేస్తున్నానండి. సాల్ట్ నిమ్మరసము వేసి కలుపుతున్నాను. నా ఛానల్ని ఎయిటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. ప్లీజ్ అండి, దయచేసి నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ చేపల ఫ్రైకి అయితే మసాలా కలిపి పెట్టానండి చేప ముక్కలకి. చేపల ఫ్రై అయితే అయిపోయిందండి. ఈ చేపల ఫ్రై చేస్తూ నా చేతి పైన అయితే ఆయిల్ కూడా పడిందండి. వేడి వేడి ఆయిల్ పడడంతో చాలా అయితే నొప్పి మంట వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ విధంగా టూత్ పేస్ట్ అయితే వేసుకున్నానండి. గల్ఫ్లో ఉండే ప్రతి ఒక్కరూ ఎంతగా కష్టపడతారో, ఎన్ని ఇబ్బందులు పడాలో ఇక్కడ ఉండే వాళ్ళకే తెలుస్తుందండి. కాబట్టి దయచేసి నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నా లంచ్ ప్లేట్ అండి. ఒక చేప ముక్క వేసుకున్నాను. నేను టమోటా చట్నీ చేసుకున్నానండి. చట్నీ చేసుకున్నా ఏ చేసుకున్నా రెండు మూడు రోజులు అయితే తినాల్సి ఉంటుంది. మన ఇంట్లో లాగా ఫ్రెష్గా రోజు వండుకొని తినటానికి అయితే అస్సలు ఉండదండి. చూడండి ఫ్రెండ్స్, నా చేతి పైన ఆయిల్ పడింది. ఓకేనండి, ముందు ముందు నేను గల్ఫ్లో మంచి మంచి వీడియోలు చేస్తానండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఇంకా వాచ్ అవర్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ మటన్ అయితే చిన్న ముక్కలుగా కట్ చేశానండి. మటన్ కొట్టే కత్తి అండ్ అలాగే తుండు ఉందండి. దాంతో నా వల్ల కాదండి, నేను ఎప్పుడు కొట్టలేదు. కాకపోతే ఇక్కడికి వచ్చాక వీళ్ళు ఏం చెప్తే చేయాలి కదండి, అందుకే అతి కష్టం మీద అయితే నేను ఈ ముక్కలను అయితే కట్ చేశాను. మటన్ కొట్టే కత్తి చూడండి ఫ్రెండ్స్, చాలా షార్ప్గా ఉంది. గల్ఫ్లో వర్క్ ఏ విధంగా ఉంటుంది ఎలా అనేది నేను చాలా క్లియర్గా చూపిస్తానండి. తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇది కుబూస్ అండి, రొట్టె గల్ఫ్లో చాలా పెద్దగా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, మీకు వీడియోలో చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా పెద్దగా ఉందండి. నేనైతే హాఫ్ తింటానండి. ఓకేనండి, వన్స్ అగైన్ నా ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thank you so much. ఆ కుబూస్ని అయితే రొట్టెను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని ముక్కలుగా కట్ ముక్కలుగా తుంచేసి అందులో కర్రీలో కలుపుకొని తింటారండి. చేపల కర్రీ అండి. ఆ చేపల పులుసు అంతా రొట్టెలో వేసుకొని కలుపుకొని తింటారండి. ఈ కర్రీ వేస్తే రొట్టె అయితే చాలా మెత్తగా అయిపోతుంది, తింటారండి. ఇక నేనైతే హాఫ్ రొట్టె అయితే తెచ్చుకున్నాను. నేను సొరకాయ పప్పు అయితే చేసుకున్నానండి. ఆ పప్పు రొట్టె అయితే తింటున్నానండి. ఓకేనండి, thank you అండి. Thank you so much for watching my video. Okay, bye.